అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పుకోగలుగుతుంది BRS. అన్ని సమస్యలను ఎదుర్కొనేందుకు సర్వసన్నద్ధమవుతోంది, ఒక్క కవిత అంశం తప్ప. కాళేశ్వరం commission రిపోర్ట్ వచ్చింది, దాని మీద ఉన్నత స్థాయిలో అధికారులు అధ్యయనం చేశారు. శాసనసభ సమావేశాల్లో పెట్టి మరీ BRS ని ఎదుర్కోవాలనేటందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇంకోవైపు చూస్తే కనుక విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి commission నివేదిక వచ్చి రెడీగా ఉంది. తర్వాత ఈ కార్ రేసింగ్కి సంబంధించినటువంటి విషయంలోని కొంత ప్రగతి సాధించారు. తర్వాత phone tapping సంబంధించి ఆ ఇష్యూ కూడా ప్రభుత్వం వద్ద ఉన్నాయి. ఈ అంశాలన్నీ కూడా BRS ఎదుర్కొని పెట్టడానికి, ప్రధాన ప్రతిపక్షాన్ని ప్రజల్లో పలచం చేయడానికి ప్రభుత్వం ఒక అస్త్రాలుగా వినియోగించుకోవడానికి అన్ని రెడీ చేస్తుంది. అయితే వీటన్నిటికీ సమాధానం చెప్పేటటువంటి సామర్థ్యము, దానికి తగినటువంటి హేతుబద్ధతని BRS ఇప్పటికే వర్కౌట్ చేసుకున్నట్లుగా ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కాళేశ్వరం commission అంటే దాదాపు కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టు, 1 లక్ష కోట్ల రూపాయల వ్యయంతో కూడినటువంటి ప్రాజెక్ట్ని 4 సంవత్సరాల వ్యవధిలోనే నిర్మాణం చేయడం అంటే అది ఎవరికి సాధ్యమయ్యేటటువంటి ప్రసక్తి లేదు. నిజానికి polavaram మొదలుపెట్టి 10 ఏళ్ళు అవుతున్నా ఇంకా దానికి సంబంధించి ఎటువంటి పూర్తి స్థాయి నిర్మాణం పూర్తి కాని పరిస్థితి. అటువంటి దాంట్లో ఎంతో పెద్ద ప్రాజెక్టుగా polavaram తో పోలిస్తే 4 రెట్లు పెద్ద ప్రాజెక్టుగా చెప్పుకునేటటువంటి కాళేశ్వరాన్ని 4.5 సంవత్సరాల కాల వ్యవధిలోనే పూర్తి చేయడాన్ని KCR చాలా ప్రెస్టీజియస్గానే చూశారు. అంతేకాకుండా నిరంతరం పర్యవేక్షణ చేయడం, ఇమీడియట్గా నిర్ణయాలు తీసుకోవడంతో ఆ ప్రాజెక్టు సాకారమైంది. అందువల్ల కొన్ని లోపాలు ఉన్నప్పటికీ KCR చొరవ వల్లే ఈ ప్రాజెక్టు పూర్తయింది అంటూ BRS చెబుతుంది. దానికి సంబంధించి అసెంబ్లీలో ఎదురయ్యేటటువంటి ప్రశ్నలను కానీ దాన్ని సమగ్రంగా సమాధానం చేయడానికి కానీ, కాళేశ్వరం commission నివేదికనే తప్పు పట్టడానికి కానీ ప్రతిపక్షం రెడీ అవుతున్నట్లుగానే కనిపిస్తోంది. అలాగే ఈ ఫామ్ రేసింగ్ సంబంధించి హైదరాబాద్ని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టడానికి, అంతర్జాతీయంగా పెట్టుబడులు ఆకర్షించడానికి కానీ, ఒక వినూత్నమైనటువంటి యువతరానికి సంబంధించినటువంటి ఒక క్రీడా వేదికగా నిలపడానికి కానీ e racing, ఈ కార్ రేసింగ్ దానికి సంబంధించి కూడా సమర్థంగా చెప్పుకోగలుగుతుంది. 2014 నాటికి విద్యుత్ కొరతతో ఉన్నటువంటి telangana ని గట్టెక్కించడానికి గాను ఛత్తీస్గఢ్ తోటి కొంచెం ఎక్కువ ధర పెట్టి కొన్నప్పటికీ కొత్తగా ప్రాజెక్టులు bhadradri కావచ్చు, yadadri కావచ్చు, ఇలాంటి ప్రాజెక్టులు చేపట్టినప్పుడు కూడా కొంత ఖర్చు ఎక్కువైనప్పటికీ దానికి ఆనాటి అవసరాలు, ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని చేయగలిగామనేది. ఇంకా ఈ phone tapping సంబంధించి చూస్తే ఇది అధికారుల స్థాయిలోనే ప్రభుత్వ ముఖ్యులతో సంబంధం లేకుండానే ఆగిపోయే పరిస్థితి ఉందని BRS అంచనా వేసుకుంటుంది. వీటన్నిటినీ సమగ్రంగా ఎదుర్కొనేటటువంటి సామర్థ్యం ఉన్నప్పటికీ కవిత ఇష్యూ వచ్చినప్పటికి మాత్రము ఆత్మరక్షణలోని బలహీనతలోని పార్టీ పడిపోతుంది అనే భావన రాజకీయ వర్గాల్లోనే కాకుండా BRS పార్టీలో కూడా ఇదే రకమైనటువంటి అంశం మీద చర్చ జరుగుతోంది. ఇది సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇంటిగుట్టు లంక చేయడం అనే సామెత ఉంది. అలాగా కవిత ఇప్పటి వరకు BRS నాయకురాలుగానే ఎదగడం, అదే సమయంలో ఆమె అన్ని వర్గాల్లోకి చొచ్చుకుని పోవడం, ఇప్పుడు నేరుగా BRS ని టార్గెట్ చేస్తూ BRS రాజకీయ మూలాలని ప్రశ్నార్థకం చేస్తూ ఆమె ప్రశ్నలు లేవనెత్తడము, అదే సమయంలో ప్రస్తుతం ఉన్నటువంటి congress పార్టీ ప్రభుత్వానికి పరోక్షంగా సహకారం ఇచ్చేటటువంటి రీతిలో ఆమె యొక్క ప్రకటనలు కానీ ఆమె చేస్తున్నటువంటి ప్రచారం కానీ కనిపించడము, దీనిపైన ఇంతవరకు కూడా BRS చర్యలు తీసుకోలేకపోవడం అనేది ప్రశ్నార్థకంగా మారుతుంది. నిజానికి బీసీ కులగణన ద్వారా congress ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళాలి, బీసీ వర్గాలన్నింటినీ కూడా congress యొక్క vote bank గా మార్చుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది. కానీ BRS దీన్ని ఆ సర్వేలో ఉండే లోపాలను కానీ లేదంటే దాంట్లో చోటు చేసుకున్నటువంటి అవకతవకలు కానీ ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితిని కానీ ప్రశ్నిస్తూ BRS ఒక ఉద్యమం లేదా ఆందోళన స్థాయిలో ప్రకటనలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇదే సమయంలో ఇప్పుడు కవిత మాత్రము రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వం జారీ చేస్తున్నటువంటి ఆర్డినెన్స్ను కానీ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి బీసీ కులగణన సర్వేని కానీ పూర్తిగా సపోర్ట్ చేస్తూ ఇది కరెక్టు, BRS కూడా ఈ దారిలోకి రావాలని చెప్పడం అనేది ఒక పెద్ద శరాఘాతంగా రాజకీయంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగానే చెబుతూ ఉన్నారు. ఇంకా చూస్తే తాజాగా చూస్తే కనుక KCR ని సవాల్ చేసే విధంగా తనపైన ఎవరైనా విమర్శలు చేసినా BRS పార్టీ స్పందించడం లేదని చెప్పడం కానీ, అసలు BRS అనేటటువంటిదే ఉండదు, bjp లో కలిసిపోతుంది, ఆ మేరకు చర్చలు జరిగాయి, చర్చలు జరిగిన తర్వాత దాన్ని తాను వ్యతిరేకించాను, ktr స్థాయి నాయకులంతా కూడా BRS ని bjp లో కలిపేయాలనుకుంటున్నారంటూ ఆమె పేల్చినటువంటి రాజకీయ బాంబు పూర్తిగా BRS ని నైతికంగా డోలాయమాన పరిస్థితిలో ఆత్మరక్షణలో పాడేసింది. ఇన్ని చర్యలు తీసుకుంటూ ఆమె ఒక రకంగా ఇంటిలోని పోరులా మారిపోయినప్పటికీ కవిత మీద ముందుకు వెళ్ళడానికి మాత్రం BRS నాయకత్వం కొంత వెనకంజ వేస్తుంది. దానికి అనేక రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. చాలా విషయాల్లో అంటే ktr, కవిత KCR కి నేరుగా వారసులు, అంటే కేవలము సంపద పరంగానే రాజకీయ పరంగా కూడా వారసులుగానే చూడాల్సి ఉంటుంది. హరీష్ రావు స్థాయిలో నాయకులకు కూడా తెలియని అనేక విషయాలు, అనేక పార్టీకి సంబంధించినటువంటి రహస్యాలు, ఇతరత్ర అనేక ఆర్జనకు సంబంధించి ఇతరత్ర అనేక విషయాలు KTR కి కవితకే ఎక్కువగా తెలిసేటటువంటి అవకాశాలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కవిత కనపరుస్తున్నటువంటి దూకుడు కానీ, కవిత చేస్తున్నటువంటి ఆరోపణలపైన కానీ అగ్రనాయకత్వం సీరియస్గా తీసుకుని స్పందిస్తే దాని పర్యవసానం ఎలా ఉంటుంది, కవిత ఎలా రియాక్ట్ అవుతారు అనేటటువంటి సంశయాలు చాలా పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నాయి. దాంతో ఇప్పుడు కవిత విషయంలో ఏం చేయాలి అనేటటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఏం చేస్తే అది ఎటు తిరిగి ఎటు వస్తుంది అనేటటువంటి సంశయాలు వ్యక్తమవుతున్నాయి. అందువల్లనే KCR స్థాయి నాయకుడు సైతము ఇంతవరకు దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక KCR, ktr లాంటి నాయకులే కవిత ఇష్యూ విషయంలో మాట్లాడటం లేదంటే తాము ఆమె మీద ఏ రకమైనటువంటి ప్రకటనలు జారీ చేసినా అది తమ రాజకీయ భవిష్యత్తుకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో BRS నాయకులు కూడా ఎవరు మాట్లాడేటువంటి పరిస్థితి. తాజాగా jagadishwar reddy కవితకు సంబంధించి చిన్నగా ఆమెకి ఏమీ తెలియదు అన్నట్లుగా చేసినటువంటి ప్రకటన పైనే చాలా సీరియస్గా కవిత రియాక్ట్ అవటము, లిల్లీ ఫుడ్ స్థాయి నాయకులు ఎవరు కూడా తనని ప్రశ్నించేటటువంటి స్థాయి లేదు, నల్గొండ జిల్లాలో పార్టీ ఓడిపోవడానికి సర్వనాశనం కావడానికి కారకులైనటువంటి వాళ్ళు అని చెప్పడంతో ఆమె BRS లో ఎవరు ఏం మాట్లాడినా తన గురించి వాళ్ళ యొక్క తాట తీసేస్తాను అనేటటువంటి హెచ్చరికల్ని, సంకేతాలని డైరెక్ట్గానే పంపించారని చెప్పాలి. అందువల్లనే ఇప్పుడు BRS నాయకులేమో ఒకవైపు స్పందించలేనటువంటి పరిస్థితి, KCR KTR లేమో ఆమె మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోలేనటువంటి ఒక నిస్సహాయత. ఈ నేపథ్యంలోనే మిగిలిన అన్ని ఇష్యూల కంటే కూడా రాజకీయంగా congress వినియోగించుకోవాలనుకుంటున్నటువంటి కాళేశ్వరం, విద్యుత్ కొనుగోళ్లు, phone tapping scam, ఈ కార్ రేసింగ్ ఇలాంటి అన్ని ఇష్యూల కంటే కూడా ప్రధానంగా ఇంటి పోరుగా భాగంగా మారినటువంటి కవితే ఆ BRS పార్టీకి ఒక పెద్ద సమస్యగా విషమ పరిస్థితిని కల్పిస్తున్నారని మనం చెప్పాలి.